హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము వెరైటీగా రోజు చేసుకునే విధంగా కాకుండా పుల్లటి మామిడికాయతో, పచ్చి మామిడికాయతో పులిహోర చేసుకుందామా. మామిడికాయ పులిహోరకి ఏమేమి కావాలో చూసేద్దామా. చూడండి, మామిడికాయ, పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఉల్లిపాయ, ఆవాలు, సాల్టు, పసుపు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు. చూడండి, మామిడికాయ పచ్చిది పుల్లటి మామిడికాయ తీసుకోవాలి, పులిహోరకు చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము మామిడికాయని అయితే కడిగేసుకున్నాను నేనైతే నీళ్ళతో. చూడండి, తుడిమి కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనము గ్రేటర్ తీసుకున్నాను మామిడికాయ తురమడానికి. చూడండి, దానికి రెండు మూడు రకాల సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇలా తురుముకోవచ్చు. నేనైతే పెద్ద సైజు ఉండేది తురుముతున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లు పెట్టుకున్నాను. అందులో ఇప్పుడు మనము ఆవాలు వేసుకున్నాను. అందులోనే మినపప్పు మినపప్పు ఫ్రై అవుతుంది. అందులోనే శనగపప్పు రెండు టీ స్పూన్లంతా వేసుకున్నాను. పల్లీలు ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగా ఫ్రై అవుతాయి. అన్నీ ఒకేసారి వేయడం వల్ల అన్నీ ఒకేసారి ఫ్రై కావు కదా, అందుకే ఒక్కొక్క ఒక్కసారి వేసి ఫ్రై చేస్తున్నాను. అందులోనే కరివేపాకు కరివేపాకు వేసుకున్నాం కదా. ఎండుమిరపకాయలు వేసుకున్నా అయితే రెండుగా కట్ చేసి వేసాను రెండు మిరపకాయలు. చూడండి, ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేద్దాము. పల్లీలు, శనగపప్పు, మినపప్పు ఫ్రై అయ్యేలాగా ఫ్రై అయితే అవుతున్నాయి కదా. ఇవి ఇలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టామనుకో మాడిపోతాయి. ఇప్పుడు మనం అందులో ఉల్లిపాయ ముక్కలు ఒక చిన్న కప్పు వేసుకొని ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. అందులోనే పచ్చిమిరపకాయలు చూడండి, పచ్చిమిరపకాయలు కానీ కట్ చేసుకొని వేసుకుని అయితే ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు రెండు కలిపి వేయడం వల్ల చాలా బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే కొద్దిగా ఫ్రై కానిద్దాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం అందులో పసుపు ఒక టీ స్పూన్ అంత పసుపు వేసుకున్నాను. ఒకసారి బాగా మనమైతే కలుపుదాము.
పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం అందులో రుచికి తగినంత సాల్ట్. ఈ పుల్లగా ఉంటుంది కాబట్టి మామిడికాయ కొంచెము సాల్ట్ అనేది ఎక్కువే పడుతుంది పులిహోరకు. సాల్ట్ వేసుకున్నాం చూడండి, ఓ మామిడికాయకే మనకి ఇంత తరుగు అయితే వచ్చింది, తురుముకున్నాం కదా. ఇప్పుడు బాగా మనం మిక్స్ చేసుకుందాము. ఇలా బాగా మనం కలుపుతూ సన్నని మంట మీద ఫ్రై చేసుకోవడం వల్ల మామిడికాయ అనేది బాగా ఉడుకుతుంది, మెత్తబడుతుంది బాగా, రైస్లో అనేది బాగా కలుస్తుంది అన్నమాట. చూడండి, ఇలా బాగా కలిపేసుకుందాము. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకున్నాము. ఇప్పుడు చూడండి చాలా బాగా వచ్చింది మామిడికాయ అయితే మెత్తగా అయితే ఉడికిపోయింది. చూడండి చూడండి చాలా బాగా రెడీ అయిపోయింది మామిడికాయ పులిహోర గొజ్జు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఈ మామిడికాయ పులిహోర గొజ్జు అయితే గిన్నెలో తీసుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు మనం అప్పటికప్పుడు రైస్లో కలుపుకొని తినటానికి చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే తీసేస్తున్నాను ఒక కప్పులోకి. చల్లగా అయినాక ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఇంకా గాజు సీసాలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అయితే గిన్నెలోకి తీసాను చల్లార్ద్దామనేసి. ఇప్పుడు మనమైతే రైస్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందాము. చూడండి, నాకు అంత అయితే సరిపోతుంది, అందుకే నేనైతే అది వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుందాము ఈ రైస్కు బాగా పట్టేలాగా. చూడండి, వేడివేడిగా ఉన్నప్పుడు మనం రైస్ కలిపామంటే ముద్దగా అయిపోతుంది. కొద్దిగా చల్లారినాక కలిపామంటే పొడి పొడిగా వస్తుంది రైస్ అయితే. ఎంతో టేస్ట్గా పుల్ల పుల్లగా ఉండే పచ్చి మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. అలాగే ఈ పులిహోర మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.